దేశంలోని అనేక రాష్ట్రాలను మాన్సూన్ పలకరిస్తోంది. శాటిలైట్ చిత్రాన్ని పరిశీలిస్తే 2 రోజుల్లో మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, కోస్తాంధ్రాల్లో భారీ వర్షాలు పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఉష్ణోగ్రత చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఉదయం ఎండ ఉన్నా మధ్యాహ్నం భారీ వర్షం పడే ఛాన్స్ ఉంది. తెలంగాణలో పగటివేళ మాక్సిమం 30 నుంచి 34 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. ఏపీలో 32 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు ఉంటాయి. తీర ప్రాంతంలో వేడి ఎక్కువగా ఉంటుంది. జూన్ 15 నుంచి రుతుపవనాలు చురుకుదనాన్ని సంతరించుకోనున్నాయని వాతావరణ శాఖ పేర్కొంది. అదే సమయంలో ఇవి కోస్తాంధ్రలోని మిగిలిన ప్రాంతాలకు, ఒడిశా, వాయవ్య బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలకు విస్తరించనున్నాయి. ఫలితంగా జూన్ 15 నుంచి రాష్ట్రంలో విస్తారంగా వానలు కురవనున్నాయి. తెలంగాణ విషయానికి వస్తే అల్పపీడన ద్రోణి కారణంగా హైదరాబాద్ సహా అనేక జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అల్పపీడన ద్రోణి బలపడటం వల్ల కరీంనగర్, సిరిసిల్ల, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయి. హైదరాబాద్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. ఉదయం వేళల్లో ఎండ ఉన్నప్పటికీ మధ్యాహ్నం వర్షం కురిసే అవకాశం ఉంది. మేఘాల వల్ల ఉక్కపోత కూడా ఉంటుంది. ఇక ఏపీ విషయానికి వస్తే విజయనగరం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో భారీ వర్షం పడనుంది. అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు అప్రమత్తంగా ఉండాలి. చెట్లు, పోల్స్, టవర్స్ కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని వాతావరణ అధికారులు సూచించారు.